Hello friends, welcome to Vigna channel. ఈరోజు చింతపండుతో పులిహోర ఎలా చేసుకోవాలో ఈజీగా చూద్దామండి. ముందుగా నేను పసుపు వేసి బియ్యం అన్నం వండుకున్నానండి. చక్కగా పళ్ళెంలో వేసి ఆరబెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను. కరివేపాకు కొంచెం, అల్లం కొంచెం తీసుకొని పక్కన అన్నం ఆరబెట్టుకున్నానండి. ఈలోగా పోపు దినుసులండి, శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక 10 తీసుకున్నానండి. ఈలోగా పాన్ పెట్టుకొని అందులో ఈ పోపు దినుసులన్నీ వేసుకొని వేపుకున్నాను. బాగా వేగిన తర్వాత చిటపటమన్నాక పలుకులు కూడా వేసుకుందామండి. కొంచెం అవి లైట్గా వేగిన తర్వాత పలుకులు వేసుకుందాం. ఇప్పుడు పలుకులు కూడా వేసుకున్నాను కదండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవన్నీ కూడా వేసేసి బాగా వేపుకొని ఇంగువ కొంచెం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకుందామండి. నేను కొంచెం ఇంగువ ఫ్లేవర్ ఎక్కువ వేసుకుంటానండి పులిహోరకి. ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపు అంతా కూడా వేసేసి వెంటనే అన్నం దాని మీద మూతలాగా కప్పేసుకోవాలండి. అది చక్కగా ఆ వాసన అంతా కూడా అన్నానికి పట్టుకునేలాగా ఇలాగా చక్కగా దాని మీద అన్నం పరిచేసుకున్నానండి. ఈలోగా చింతపండు గుజ్జు ఒక పెద్ద సైజు నిమ్మకాయలు, ఒక 4 సైజు నిమ్మకాయలు అంత చింతపండు తీసుకొని గుజ్జు వేసానండి. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకున్నానండి. పులిహోరకు బెల్లం వేస్తే బాగుంటుంది. ఈలోగా ఈ పోపు వేసిందంతా అన్నం చక్కగా కలుపుకుందామండి. ఇదంతా కలిపేలోగా చింతపండు కూడా చక్కగా గుజ్జులాగా అవుతుంది చూడండి. అంత దగ్గరగా అయింది కదా, ఇంకొంచెం దగ్గర పడనిద్దామండి. ఈలోగాన అలా ఒక 10 మినిట్స్ అయితే చింతపండు చక్కగా దగ్గరగా గుజ్జులాగా అవుతుంది. ఇందులోనే మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి, పులిహోరకి సరిపోయేంత వేసుకొని చక్కగా చేత్తో కలుపుకుంటే పులిహోర ఎంతో బాగుంటుందండి. గరిటతో కలుపుకునే కన్నా ఫస్ట్ వేడిగా ఉంటుంది కనుక గరిటతో కలుపుకుందాము. తర్వాత నీట్గా చేత్తో కలుపుకుంటే అంతా స్ప్రెడ్ అవుతుందండి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి పులిహోర. చక్కగా కమ్మగా తినొచ్చండి పులిహోర. రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ముందు ఏదైనా మా అబ్బాయికి పెట్టి చూస్తానండి, వాడు టేస్ట్ చూసి చెప్తాడు ఏమైనా ఉప్పు ఏమైనా సరిపోతే కలుపుకోమని. మాకైతే నచ్చింది, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ బాక్స్లోని మీ కామెంట్ చెప్పండి. Thank you అండి. Thank you for the watching అండి. బాయ్ బాయ్ అండి.